జాకీర్ కెమెరా వస్తుంది.
ఓకే, యూనిఫామ్ అయినా రావాయా బాబు? రైట్, రా రా రా, గుడ్, thank you. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో లక్షలాది ఆటో వేసుకునే సోదరులు, ఆటో నడుపుతుండే సోదరులు, వీళ్ళందరికీ ఈరోజు ఒక పండగ వాతావరణం. చంద్రబాబు నాయుడు గారు నిన్న అనంతపూర్లో జరిగిన ఆ కార్యక్రమం ఏదైతే సూపర్ సిక్స్ సూపర్ హిట్, ఈ కార్యక్రమంలో నిజంగా ఆయన ప్రజలు చూపిస్తుండే ఆదరణ, ఎప్పుడు కానీ ఒక కష్టం చేసి ప్రజల కోసం చేసిన తర్వాత ఆ రెసిప్రొకేషన్, వాళ్ళ నుంచి వచ్చే స్పందనను బట్టి మనుషుల్లో ఇంకా చేయాలనే కోరిక వస్తుంది, ఇంకా ఉత్సాహం వస్తుంది. నిన్న చంద్రబాబు నాయుడు గారు ఆటో డ్రైవర్ల కోసం వాహన మిత్ర అనే ఒక స్కీమ్ని గతంలో పదివేలు ఇస్తుంటే పదిహేను వేల రూపాయలుగా ఇస్తామని నిన్న అనౌన్స్ చేయడం, దఫాల వారీగా ఎప్పుడో ఇస్తానని చెప్పలే, రేపు దసరా పండక్కి నేను ఇస్తానని చెప్పడం నిజంగా ఎంతో సంతోషం. నిజంగా ఫ్రీ బస్ పెట్టిన తర్వాత ఫ్రీ బస్ పెట్టిన తర్వాత కొద్దిగా కష్టమే కొద్దిగా కష్టమే ఎందుకంటే అందరు ఫ్రీగా బస్సు ఉంది కదా అని ఆటోలో పోయేవాళ్ళు వెళ్తారు. వీళ్ళ పైన దాని ప్రభావం ఎంతో అంత పడుతుంది. దాన్ని ఇమ్మీడియట్గా స్పందించి ముఖ్యమంత్రిగా వీళ్ళ శ్రేయస్సు కోరే ఒక మంచి ముఖ్యమంత్రిగా ఈరోజు ఇమ్మీడియట్గా వీళ్ళని బ్యాలెన్స్ చేయాలి, ప్రజలకి ఉచితం ఇవ్వాలి, అది మన బాధ్యత. అలాగనే ఆటో వ్యవస్థని కాపాడడం కానీ మన బాధ్యత అనే ఉద్దేశంతో ఇవ్వడం నిజంగా సంతోషం. ఇవన్నీ డబ్బులుండి చేయట్లేదండి. గత ప్రభుత్వం ఖజానా ఖాళీ చేసింది, అప్పుల్ని అప్పుల్లో పెట్టింది. అప్పుల్లో చేసి ఏమైనా అభివృద్ధి చేసిందా? లేదు. రోడ్లన్నీ మీ అందరికీ తెలుసు, రోడ్లన్నీ గుంతలమయమైపోయి ఉన్నాయి. లారీలు లారీలు పోతే కానీ కనిపించే పరిస్థితులు లేని రోడ్లు ఉన్నాయి గతంలో. ఒక లారీ పోతే బ్రేక్ డౌన్, ఆటో పోతే బ్రేక్ డౌన్. వాళ్ళకి గతంలో ఇచ్చిన పదివేలు ఇస్తే ఒక పదివేలు రిపేర్లకు అయ్యాయి, ఇంకో ఇరవై వేలు ఆయన వేసే చన్న చలానాలకు అయిపోయి ఉండేవి. ఈరోజు అలా కాదు, వాళ్ళ జీవితాల్లో మార్పు రావాలి. వాళ్ళు కానీ సమాజంలో ఒక భాగం, వాళ్ళ కుటుంబం కానీ ఆర్థికంగా బలపడాలి, వాళ్ళ బిడ్డలు బాగా చదవాలి, వాళ్ళ బిడ్డలు ఉన్నత స్థాయికి వెళ్ళాలి అంటే ముందు ఆర్థికంగా నిలదొక్కుకోవాలని చెప్పి ఈ స్కీమ్ని తీసుకొచ్చారు. నిజంగా అందరూ ఆటో డ్రైవర్సు, ఆటో యూనిట్ వాళ్ళందరూ ఈరోజు వచ్చి తెలుగుదేశం జిల్లా కార్యాలయం దగ్గర నూడా చైర్మన్ గారు, అలాగనే మా సెక్రటరీ గారు వెంకటేశ్వర రెడ్డి గారు, మిగతా నాయకులందరూ, యూనియన్స్ అందరూ వచ్చి ఇక్కడ పాలాభిషేకం చేయడం నిజంగా ఎంతో సంతోషంగా ఉంది. వీళ్ళందరి తరపున రాష్ట్రంలో ఉండే ప్రతి ఆటో డ్రైవర్సు, ఓనర్స్ అందరి తరపున నేను చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.